Mass TV news కి స్వాగతం. మంత్రి సవితమ్మపై ఫైర్ అయిన మాజీ మంత్రి మాలగుండ్ల శంకరనారాయణ ఉమ్మడి అనంతపురం జిల్లాలో హంద్రీనీవా ద్వారా కృష్ణా జలాలు అన్ని చెరువులు నింపిన ఘనత గత జగన్ ప్రభుత్వానికే దక్కుతుంది.
గత ఆగస్టు నెల నుండి శ్రీశైలం నుండి పంపింగ్ ద్వారా జీడిపల్లి రిజర్వాయర్కి నీరు చేరుతున్న నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్న పెనుగొండ నియోజకవర్గంలో ఫిబ్రవరి మాసం మొదలైన ఒక్క చెరువుకు నీరు అందలేదంటే నీ అవగాహన రాహిత్యానికి అర్థం పడుతోంది. ఇప్పటికే కదిరి, పుట్టపర్తి, రాప్తాడు నియోజకవర్గాల్లో నీరు అందించడానికి అక్కడి పాలకులు కృషి చేస్తున్న మంత్రిగా ఉండి పెనుగొండ నియోజకవర్గానికి చుక్క నీరు ఇప్పటి వరకు రాలేదంటే ఇక్కడి రైతాంగంపై నీకున్న ప్రేమ ఇదేనా? చంద్రబాబు దృష్టిలో పడటానికో లేక లోకేష్ దృష్టిలో పడటానికో రోజు జగన్ గారిని తిడుతూ నీ జిమ్మిక్కు రాజకీయాలు మానుకోండి. ప్రజలు మీకు ఇచ్చిన అవకాశాన్ని ప్రజల అవసరాలు తీర్చడానికి ఉపయోగించండి అంటూ మంత్రి సవితపై ఘాటు వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి మాలగుండ్ల శంకరనారాయణ.
గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో మరి నేను పెనుగొండ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన కాలంలో పెనుగొండ నియోజకవర్గంలోని చెరువులన్నింటికి కూడా మరి పెనుగొండ నియోజకవర్గమే కాకుండా మరి హిందూపురం కానివ్వండి, మరి అనంతపురం జిల్లాలో ఎక్కడెక్కడైతే హంద్రీనీవా కాలువ ప్రవహిస్తుందో ఏ ఏ నియోజకవర్గాల్లో అయితే ఆ నియోజకవర్గాలన్నింటిలో కూడా చెరువులన్నింటినీ కూడా నింపిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి. మరి ఈరోజు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి మరి ముఖ్యంగా పెనుగొండ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి సవిత గారు మరి ఇప్పటి వరకు కూడా పెనుగొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ ఒక్క చెరువు కూడా నీళ్లు ఇవ్వలేని పరిస్థితి ఉంది. మరి అదే ఈ అనంతపురం జిల్లా తీసుకుంటే ఇప్పటికే కదిరి నియోజకవర్గంలో చెరువులకు నీళ్లు ఇవ్వడానికి ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే, మరి పుట్టపర్తి నియోజకవర్గంలో నీళ్లు ఇవ్వడానికి, చెరువులు నీళ్లు ఇవ్వడానికి ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే, మరి ఇప్పటికే రాప్తాడు నియోజకవర్గంలో కూడా ఆ చెరువులన్నీ నిండాయనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మంత్రి సవిత గారికి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మీరు మంత్రిగా ఉండి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి చెరువులకు ఒక్క చెరువు కూడా నీళ్ళు ఇవ్వకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే మరి ప్రతి సంవత్సరం కూడా ఇప్పటికే జనవరి, ఫిబ్రవరి మాసాల్లోకే మా ప్రభుత్వంలో, జగనన్న ప్రభుత్వంలో చెరువుకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉండేవాళ్ళం. మరి గతంలో లాగే ఈ సంవత్సరం కూడా వర్షాలు బాగానే పడ్డాయి. మరి ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లోనే మరి పంపింగు స్టార్ట్ అయింది శ్రీశైలం నుంచి కృష్ణా జలాలు మరి జీడిపల్లి రిజర్వాయర్కి కృష్ణా జలాలు జీడిపల్లి రిజర్వాయర్కి చేరుతున్నాయి. కానీ ఇప్పటి వరకు పెనుగొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ ఒక్క చెరువు కూడా మంత్రి సవిత నీళ్ళు ఇవ్వలేకపోయింది. మరి దానికి కారణాలు ఆమె తెలుసుకోవాలి. మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగం కానివ్వండి, ప్రజల యొక్క సమస్యల పట్ల ఆమెకు ఏమాత్రం చిత్తశుద్ధి లేదనే విషయం ఈ ఒక్క నీటి సరఫరా విషయంలోనే అర్థమవుతుంది. ఎందుకంటే మరి ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క చెరువు కూడా నీళ్లు ఇచ్చే ప్రయత్నం జరగలేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఆమెకి నేను మీ ద్వారా గుర్తు చేస్తున్నాను. మరి ఇప్పటికైనా మేల్కొని భవిష్యత్తులో రాబోయే వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని మంచినీటి ఎద్దడి ఏర్పడుకోకుండా, మరి అలాగే ఏవైతే పశువులు ఉంటాయో వారికి తాగునీటి సమస్య ఏర్పడుకోకుండా, జంతు జీవాదులకు తాగునీటి సమస్య ఏర్పడుకోకుండా మరి ఇప్పటి నుంచైనా ఇప్పటికైనా మేల్కొని పెనుగొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి చెరువులన్నింటికీ కూడా నీళ్లు ఇప్పించే కార్యక్రమం చేయాలని మరి ఈ సందర్భంగా మంత్రి సవితని నేను కోరుతున్నా పెనుగొండ నియోజకవర్గం ప్రజానీకం తరఫున. మరి మీరు రోజు జగన్ గారిని విమర్శించే పని మానుకుని ఈ నియోజకవర్గ ప్రజల యొక్క బాగోగులు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యల పట్ల మరి వాటి పరిష్కారం పట్ల చిత్తశుద్ధితో పనిచేయాలని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. రోజు మీరు జగన్ గారిని విమర్శిస్తే చంద్రబాబు దృష్టిలో పడొచ్చనో లేకపోతే లోకేష్ దృష్టిలో పడొచ్చనో మీరు ఒక జిమ్మిక్కు రాజకీయం చేస్తున్నారు. అది మానుకోండి. మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు. ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని మరి ఉపయోగించి ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలు చేయండి అని ఈ సందర్భంగా సవిత గారికి నేను విజ్ఞప్తి చేస్తాను.